Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము దేవి సిక్స్ షాప్ కండి. ఈ షాప్ అడ్రస్ ఎల్పిటి మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. One one eight and one one nine shop numbers. ఈ రోజు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి sico sarees, ikkat sico sarees అండి. దీంట్లో కూడా బిగ్ బార్డర్ శారీస్ ఉన్నాయి, అలాగే చిన్న బార్డర్, స్మాల్ బార్డర్ కూడా ఉన్నాయన్నమాట. బిగ్ బార్డర్, స్మాల్ బార్డర్ రెండు కూడా చూసేద్దాం. ప్రైజెస్ కూడా కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ చూస్తుంది మాత్రం స్మాల్ బార్డర్ అండి.
అది క్యాన్సిల్ చేసి పెట్టుకుంటే
ikkat ప్రింట్ అనేది వచ్చేస్తుంది మొత్తం.
కాదు, మళ్ళీ
పీచ్ కలర్ కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే ఇచ్చేసారు. మనకి కలర్ కాంబినేషన్ బార్డర్ లో ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ లో కాంట్రాస్ట్ కలర్ లో అయితే పళ్ళు ఉంటుంది. అదే కలర్ లో బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే ఇచ్చేసారండి. ప్లెయిన్ గా వచ్చేసి బార్డర్ అనేది ఉంటుంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే just three thousand three hundred అండి. మార్కెట్ లో వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ ఎబోవ్ ఉన్న శారీ దేవి సిల్క్స్ లో మాత్రం త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి కలర్స్ చూసేద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే కలర్స్ మిస్ అయ్యే చాయిస్ ఉంటుంది కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో అయితే చూసేయండి.
అది మార్క్స్ అయితేనే బీర్ అయిపోయింది.
దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్, ఇది కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు మేము.
కోట్లు ఇస్తుండే, నేను అదే అన్నా, కోట్లు
ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్, పళ్ళు అనేది ఈ కలర్లో వచ్చేస్తుంది. ఇది టోటల్ శారీ
నా అకౌంట్లో అందులో ఉన్నాయి కదా, పైసలు పడుతుంది అట్లా అందరూ ఉన్నాయి
మీకు ఇలా చూపిస్తాను.
మార్పియాలి.
అట్లా పడుతుంది.
శారీ, ఇది పళ్ళు,
అన్నీ పంపిస్తారు. అది ఫస్ట్ ఆమె అది చెప్పారు.
ఆడికి
బీచ్ అన్న బిచ్చ అంతా పిచ్చ చూపిస్తున్నాడు.
మాట్లాడితే కట్టేస్తాను చెప్పి
ఇది వచ్చేసి శారీ, ఇది పళ్ళు వచ్చేసిందండి.
బయట
ఖాళీ కూర్చుంటారా ఎవరైనా? వచ్చి తీసుకో. నేను అన్నా వచ్చి తీసుకో, నీకు అవసరం ఏముంటే వచ్చి తీసుకో.
అందరికి భయపడిన అలా.
ప్రింట్ అనేది మనకి చేంజ్ అవుతుందండి. ఇక్కడ ప్రింట్ కూడా శారీ శారీకి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
ఎంత తొందరగా
ఇది ఇంకొక శారీ. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కూడా చాలా బాగున్నాయండి. గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో అయితే ఇచ్చేసారు, గ్రీన్ అండ్ రెడ్. మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏదైనా కలర్ నచ్చినట్టయితే వీడియో చేసి చూసుకోవచ్చు.
గ్రీన్కి పింక్ కలర్లో అయితే ఇచ్చేసారు. గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ కలర్ అండి గ్రే కలర్కి. ఎల్లో అండ్ బ్లాక్, ఇవి టూ సేమ్ ఉన్నాయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వెంట వెంటనే అయిపోతూ ఉంటుంది స్టాక్ కాబట్టి మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అనేది ఉంటుందండి. ఈ pink and blue colour combination చూడండి ఎంత బాగుందో. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చేసారు. కాఫీ కలర్ కాంట్రాస్ట్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ టోటల్ కలర్స్ అండి స్మాల్ బార్డర్లో. ఇంకా బిగ్ బార్డర్ కూడా చూసేద్దాం. చూస్తున్న కలెక్షన్ వచ్చేసి బిగ్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అనేది ఇచ్చేసారు. ఇంతకుముందు మొత్తం స్మాల్ బార్డర్ చూసాం కదా, ఇప్పుడు టోటల్ గా బిగ్ బార్డర్ లో కలర్స్ కూడా చూపిస్తాను. టోటల్ శారీ అంతా కూడా మనకి ఇలా అయితే వచ్చేసింది. ఇది పళ్ళు పాట్. పళ్ళు పాటు కూడా చాలా రిచ్ గా అయితే ఇచ్చేసారు. బటర్ఫ్లై డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇవన్నీ కూడా sico sarees అండి, ikkat sico అంటారు. మనకి బ్లౌజ్ పీస్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ కలర్ లోనే ప్లెయిన్ ఇచ్చేసి స్లీవ్స్ పార్ట్ కి ఇలా బార్డర్ అయితే ఇచ్చేసారండి. శారీలో ఏదైతే బార్డర్ వచ్చేసిందో స్లీవ్స్ పార్ట్ కూడా అదే బార్డర్ అయితే వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో కలర్స్ కూడా చూసేద్దాం. టోటల్ శారీ అంతా ఇదండి. మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ లో అయితే వచ్చేసింది. సారీ, టోటల్ శారీ ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ కలర్ అయితే ఇచ్చేసారు. మనకి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ పీస్ అనేది ఉంటుందండి. ఇది ఫోల్డింగ్ డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి మొత్తం విప్పి చూపించట్లేదు. మీకు ఒకవేళ ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే, ఒకవేళ కావాలి మొత్తం శారీ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా కోసం కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, చూడొచ్చు. గ్రీన్ కి రెడ్ కలర్, రెడ్ మెరూన్ అండి. ఇది ఇంకొక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ కలర్ చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా బాగుంది. రన్నింగ్ కలర్ అని చెప్పొచ్చు ఈ కలర్ కూడా.
అంటే పట్టించుకోలేదు.
ఇది ఇంకో కలర్, ఆరెంజ్ కలర్ షేడ్ లో వచ్చేసింది కాంట్రాస్ట్.
ఆ ప్రైస్ నాకు రాలేదు. ఆ ప్రైస్ ఈ ప్రైస్ అది వస్తే
డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉందండి చూడండి.
అది ఇంకా బాగుంది.
గ్రీన్ కలర్ కి మనకి ఆరెంజ్ కలర్ లో అయితే కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది.
బాగుంది అని
గ్రీన్ అండ్ వైన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి wine colour,
matching.
pink colour contrast ఉంది. రెడ్ కలర్, బ్లూకి రెడ్, ఆక్వా బ్లూ ఉంది ఇది. బ్లూకి రెడ్ కలర్ అండి. కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఎవరికైనా sico sarees కావాలి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే వెంట వెంటనే స్టాక్ అనేది అయిపోతుంటుంది. హోల్సేల్ గా కూడా ఇస్తారు కాబట్టి ఇప్పుడు ఇండ్లలో అమ్ముకునే వాళ్ళు కానీ చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తుంటారు బల్క్ లో, కాబట్టి వెంట వెంటనే అయిపోతుంటుంది స్టాక్. ఇది ప్రింట్ కొంచెం ఇంకా డిఫరెంట్ గా వచ్చేసిందండి. గ్రీన్ కి రెడ్ మెరూన్ కలర్. ఇది క్రీమ్ బేస్ వచ్చింది, క్రీమ్ కలర్ కి బ్లాక్ కలర్. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కి పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్ శారీస్ అండి. ఈ శారీస్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తాము. Three thousand five hundred rupees saree price. Shipping charges అనేవి ఎక్స్ట్రాగా ఉంటాయి.